మా కన్నా గొప్ప వేదాంత విషయాలను సామాన్యులు కూడా మాట్లాడుకునేటట్లు చేశారు కదన్నా.
అసలైన ప్రశ్న సిస్సలైన జవాబు అనే ఈ కార్యక్రమంలోనికి మరొకసారి ప్రేక్షకులందరికీ స్వాగతం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ సాయంకాలం చాలా మంచి ఒక సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం.
ఉరిమే నీ ఉత్సాహం, మెరిసే నీ రూపం, ఆకర్షణీయమైన నీ స్వరం టీవీ తెరపై భలే ఉండేదన్నా. చుట్టానికే చాలా ఉత్సాహంగా ఉండేదన్నా.
కెమెరా వచ్చి ఎక్కడ నిలబడింది? గ్రెకో రోమన్ ఎంపైర్. అక్కడ నిలబడిన నీ రాజు మాట్లాడుతున్న.
నీ ఉండే సమయం దేవునికి ముందే తెలుసు కదా. అందుకనే అందరూ అంటున్నట్టు చిన్న వయసులోనే మీ ద్వారా పెద్ద పనులు చేయించాడు దేవుడు. ఎంతో కాలం బ్రతికి చేయాల్సిన పనులు కొంతకాలంలోనే చక్కబెట్టేసుకున్నావన్నా. గొప్ప చదువులు చదివావు, కంపెనీలు స్థాపించావు, వ్యాపారాలు చేసావు. కానీ